Hi friends, welcome to Jai Secret World. మన కళ్ళకి కనిపించే ప్రపంచం ఒక్కటి, కాని మనకు కనిపించని మరో లోకం ఒకటి ఉంటుంది. నిశ్శబ్దంగా, మెల్లగా మన ఆత్మని, మన భయాలని, మన ఆశలని తాకుతూ ఉంటుంది. ఆకాశ్ తల్లి దాచిన నిజం, అఘోరి కైలాస్ నాథ్ మళ్లీ ప్రత్యక్షమైన కారణం, ఆకాశ్ను చిన్నప్పటి నుంచే పిలుస్తున్న ఆ యోగి ఎవరో, ఇవన్నీ బయటపడబోతున్న సమయం వచ్చింది. ఇక నెమ్మదిగా ఈ మిస్టరీలోకి అడుగుపెడదాం. వారణాసి ఘాట్ వైపు అఘోరి వెంట నడుస్తున్న ఆకాశ్, అతను వేస్తున్న ప్రతి అడుగు అతన్ని మరింత లోతైన రహస్యానికి దగ్గరగా చేస్తోంది. గాలి చల్లబడింది. పొగ కాళ్ల చుట్టూ తిరుగుతోంది. అఘోరి అకస్మాత్తుగా ఆగాడు. నీ తల్లి ఎందుకు శక్తి పొందిందో తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది అని అన్నాడు. ఆకాశ్ ఏమీ మాట్లాడలేదు. అఘోరి గంభీరంగా చెప్పడం ప్రారంభించాడు. నీ తల్లి శారద సాధారణ స్త్రీ కాదు. ఆమె పుట్టుకతోనే సూక్ష్మలోకాన్ని చూడగలిగే అరుదైన శక్తి కలిగి ఉంది. ఆత్మలు, శక్తులు, దూరంలో జరిగే సంఘటనలు, ఇవన్నీ ఆమెకు కనిపించేవి. ఆకాశ్ ఆశ్చర్యంతో అఘోరిని చూశాడు. అందుకే నేనే ఆమెకు గురువయ్యాను. ఆమె అప్పటికే ఈ ప్రపంచానికి తాళం తెరవగలిగిన ఒక ద్వారం. కాని ఒకరోజు ఆమె జీవితాన్ని మార్చేసే సంఘటన జరిగింది. అఘోరి ఆకాష్కు గంగ నదివైపు చూపించాడు. నీ పుట్టుకకు ముందు రోజు ఒక శక్తివంతమైన యోగి ఇక్కడే మరణించాడు. అతని శక్తి, అతని ఆత్మ, అతని కోరిక అసంపూర్ణంగా ఉన్నాయి. ఆ శక్తికి వాహనం కావాలి. ఆ వాహనం నీ తల్లి అయింది. అది విన్న ఆకాశ్ గుండె దడదడలాడింది. అయితే అమ్మలోకి ఆ యోగి శక్తి ప్రవేశించిందా అని అఘోరిని అడిగాడు. అవును అని అఘోరి అన్నాడు. ఆమె దాన్ని కోరుకోలేదు. ఆ శక్తి ఆమెను ఎంచుకుంది. ఆమె శరీరం నెమ్మదిగా బలహీనపడింది. కాని ఆమె మాత్రం ఒక నిర్ణయం తీసుకుంది, నిన్ను రక్షించాలని. ఇది విన్న ఆకాశ్ కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అఘోరి కొనసాగించాడు. ఆమె తన శక్తిలో సగం నీ పుట్టుక సమయంలో నీకు ఇచ్చింది. అందుకే నువ్వు చిన్నప్పటి నుంచి ఒక నీడను చూశావు. ఎవరో నిన్ను పిలిచినట్టుగా అనిపించింది. నువ్వు భయపడ్డావు. నీ తల్లి మాత్రం ఆ భయాన్ని ప్రేమతో దాచింది. ఆకాశ్ వణుకుతూ అఘోరిని ఇలా అడిగాడు. అయితే నన్ను పిలుస్తూ వచ్చిన ఆ యోగి ఎవరు అని. అఘోరి ముందుకు అడుగువేశాడు. అతను నీకు ఈ జన్మలో తెలియని వ్యక్తి, కాని గత జన్మలో అతనే నీ గురువని చెప్పాడు. ఇది విన్న ఆకాశ్ ఊపిరి ఒక్కసారిగా ఆగిపోయింది. నువ్వు అతని శిష్యుడవని అఘోరి చెప్పాడు.
అతని శక్తి అసంపూర్ణంగా ఉన్నప్పుడు ఓ తన పని పూర్తి చేయడానికి నిన్నే వెతికాడు. అందుకే అతని ఆత్మ నీ వెనకాలే ఉంది. అతను నిన్ను పిలుస్తూ నీ కలలోకి వచ్చాడు. అక్కడ ఒక్కసారిగా పొగ అకస్మాత్తుగా కమ్ముకుంది. ఒక రూపం నెమ్మదిగా కనిపించసాగింది. అది అదే యోగి. ఇది చూసి ఆకాశ్కు భయంతో చెమటలు పట్టాయి. ఆకాష్ చేతిలో వెండి బిళ్ళ ఒక్కసారిగా ప్రకాశించింది. అఘోరి అతని వైపు చూపిస్తూ ఇలా అన్నాడు, ఈ వెండి బిళ్లను ద్విభవన తాళం అంటారు. ఇది రెండు లోకాలను కలిపే తలుపు. శక్తివంతమైన ఆత్మ దగ్గరికి వచ్చినప్పుడు స్పందిస్తుంది. నీలో ఉన్న శక్తిని మేల్కొల్పుతుంది. గత జన్మ బంధాన్ని తెరుస్తుంది. అందుకే ఇది నీ దగ్గర ఉందని ఆకాష్తో చెప్పాడు. యోగి రూపం పూర్తిగా బయటపడింది. అతని కళ్లలో ఒకే కోరిక, నా శక్తిని పూర్తి చేయాలని. అఘోరి చివరిసారి ఆకాశ్ను చూసి ఇలా అన్నాడు, నీ తల్లి నిజమిప్పుడే పూర్తిగా బయటపడింది. ఆమె సూక్ష్మదృష్టి కలిగి ఉన్న శక్తివంతురాలు. ఆమెకు వచ్చిన శక్తి మరణిస్తున్న యోగి నుండి వచ్చింది. నిన్ను వెంబడిస్తున్న ఆ యోగి నీ గత జన్మ గురువు. నీ చేతిలో ఉన్న వెండి బిళ్ళ ఈ రెండు లోకాల మధ్య తలుపని చెప్పాడు. పొగ అతన్ని పూర్తిగా చుట్టేసింది. అఘోరి గంభీరంగా ఇలా అన్నాడు, ఇప్పుడు బిడ్డా, నీ నిజమైన ప్రయాణం ఇక్కడి నుంచే మొదలవుతోందని. వెండి బిళ్ళ మరింత ప్రకాశించింది. గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. ఆకాశ్ గతం, వర్తమానం, భవిష్యత్తు ఒకేసారి అతని ముందుకు వచ్చి నిలిచాయి. ఆకాశ జీవితం ఇకపై పాతదిగా ఉండదు. ఫ్రెండ్స్, ఇవాళ ఆకాశ్ జీవితంలో బయటపడ్డ నిజాలు ఇవన్నీ ముగింపు కాదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఎందుకంటే ఆ యోగి నిజంగా ఏమి కోరుకుంటున్నాడు? ఆకాశ్లో ఉన్న శక్తి పూర్తిగా మేల్కొంటే ఏం జరుగుతుంది? వెండి బిళ్ళ నిజంగా తాళమా లేక బంధమా? అఘోరి కైలాస్ నాథ్ ఎందుకు ఇంతవరకు ఆ నిజాన్ని దాచాడు? మరియు ఆకాశ్ తల్లి శారదా ఆత్మ ఇప్పటికీ శాంతించిందా లేదా ఇంకో కోరిక మిగిలి ఉందా? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం ఒకే చోట ఉంది. అదే పార్ట్ నాలుగు. అక్కడ ఆకాశ్ తన భయాన్ని ఎలా పోగొట్టుకున్నాడు? యోగి తన అసలైన రూపాన్ని చూపిస్తాడా? ఒక నిర్ణయం ఆకాశ్ జీవితాన్ని శాశ్వతంగా ఎలా మార్చేస్తుంది? ఆ రహస్యాన్ని తెలుసుకోవాలంటే ఓ తర్వాతి భాగం మిస్ అవ్వకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జై సీక్రెట్ వరల్డ్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Stay mysterious, stay curious.